అందరికీ శుభోదయం అండి. Bhargavi farms మీ ఆనంద్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో కనిపిస్తున్న వాటికి సంబంధించి వీడియో తీయడం జరిగింది. భార్గవి ఫార్మ్స్కి నమస్తే అండి అందరికీ. ముఖ్యంగా ఫస్ట్ నేను రిక్వెస్ట్ చేసుకునేది, మాది కొత్త యూట్యూబ్ ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మేము పెరుక్రాస్ చిక్స్ అనేది 6 నెలల పిల్లలు ఉన్నాయి నా దగ్గర. వీటికి నేను మంచి హెల్తీ ఫుడ్ పెట్టాలని చెప్పేసి ప్రతిరోజు యాక్చువల్గా 3 గుడ్లు వేస్తాను ముగ్గురికి. అంటే అవి ఒక మా పిల్ల ఇంటి పిల్లల్లాగానే భావిస్తాము. ఒక పుంజు 2 పెట్టాలకి మేము కలిసి 3 గుడ్లు వేస్తాము. ఈరోజు నేను ఒకటే వేస్తున్నాను, ఎందుకంటే రెగ్యులర్గా వేస్తున్నాం కదా అని చెప్పేసి ఆపేసి ఈరోజు ఒకటి మాత్రమే మూడిట్లకి వేయడం జరిగింది. ఆ తర్వాత రాగులు, సద్దలు, వడ్లు పెడతాను. అదే తర్వాత మంచి ప్రోటీన్కి సంబంధించిన ఫుడ్ కూడా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే చాలా కాస్ట్లీ కదా ఇవి, అంత కాస్ట్లీ పెట్టి తీసుకున్నప్పుడు మనము జాగ్రత్తగా చూసుకోవాలి. సో అందుకని నేను ఇట్లా ఎగ్స్ వేసే విషయం కూడా మన భార్గవి ఫార్మ్స్ యూట్యూబ్లో మన సబ్స్క్రైబర్స్ కూడా తెలియాలన్న ఉద్దేశంతో వీడియో పెట్టాను. మనం అంతా కొత్త కొత్త పెట్టాము. మీరందరూ సపోర్ట్ చేస్తే కనుక ఇంకా మంచి వీడియోలు తీయాలని నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. సో మీరు సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతోనే ఛానల్ పెట్టుకోవడం జరిగింది. ఆ ఛానల్తో పాటు కూడా మన వాళ్ళకి ఒరిజినల్ చిక్స్ అంటే పెరుకు ఇండియన్ పెట్టలకు దిగిన ఎగ్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. అయితే మన దగ్గర ఎగ్స్ రాగానే సేల్ అయిపోతాయండి, ఎందుకంటే అంత డిమాండ్ నడుస్తుంది. కాబట్టి మీరు ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ముందుగా కామెంట్ బాక్స్లో మీ నెంబర్ పెట్టి మీకు ఎన్ని ఎగ్స్ కావాలో చెప్పేస్తే మేము మీకు కాల్ చేస్తాము. అడ్వాన్స్ కొడితే ఎగ్స్ రెడీ కాగానే మేము మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుంది. మన దగ్గర ఏంటంటే ఫుల్ క్వాలిటీ ఉంటుందండి. మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది క్వాలిటీకే, అమౌంట్ కాదు. ఈరోజు మనం క్వాలిటీ అనేది మనం పబ్లిక్లోకి మంచి క్వాలిటీ అనేది ఇస్తే కనుక మనకు ఫ్యూచర్లో బిజినెస్ అనేది ఆటోమేటిక్గా రన్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఇప్పుడైనా ఎప్పుడైనా క్వాలిటీ మెయింటైన్ చేయాలన్న ఉద్దేశంతో వీటికి సంబంధించిన మదర్ ఫాదర్ పిక్స్ కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను స్క్రీన్ పైన. చాలా ఒరిజినల్, చాలా స్పీడ్ ఉంటుంది. ఫాదర్ అయితే డేంజర్ గాడాడు అసలు, బాబో. వన్ ఫైటింగ్ స్కిల్ అనేది యూట్యూబ్లో పెట్టనివ్వట్లేదు. ఆల్రెడీ ఒకసారి అప్లోడ్ చేశాను కానీ వినలేదు, యూట్యూబ్ గైడ్లైన్స్ ఒప్పుకోలేదు. Please subscribe. చూడండి సార్, ఈ స్క్రీన్లో కనిపిస్తుంది కదా, కక్కెర, కాకి, రసంగి, పెరు, వీటికి దిగిన పిల్లలే అండి. ఈ కెక్కెరకు సేతో దిగింది, రసంగికేమో పుంజు దిగింది, ఈ కాకి పెట్టకేమో కాకి పెట్ట దిగింది. సో ఇవి మదర్, ఫాదర్ వచ్చేసి పేరు ఒరిజినల్. చూడండి ఎలా ఉందో. Thank you.